ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జుట్టు బాగా ఎదగాలన్నా, జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉండాలన్నా, జుట్టు ఊడిన ప్లేసులో మళ్ళా ఆ హెయిర్ ఫోలికల్ రెస్టింగ్ పీరియడ్ తగ్గించి త్వరగా మళ్ళా తిరిగి పుట్టాలన్నా, ఇలాంటి మూడు లాభాలు మీ జుట్టుకు రావాలంటే రెండు అలవాట్లని మీరు మార్చుకుంటే ఈ మూడు లాభాలు వస్తాయి. ఆ రెండు అలవాట్లు ఏమిటంటే, మొట్టమొదటిది తల భాగానికి బాగా రక్త ప్రసరణ పెంచే భంగిమలో మీరు శరీరాన్ని తల భాగాన్ని పెట్టి ఒక 5 నుంచి 7-8 నిమిషాల సేపు అట్లా ఉండటం. ఇక రెండవది, ఎప్పుడు వెళ్ళనంత ఎక్కువ రక్త ప్రసరణ జుట్టుకు చేరేటట్టు తల స్నాన విషయము. ఈ రెండిటిని ఎట్లా చేస్తే జుట్టు కుదుళ్ళు దృఢంగా అవుతాయి, జుట్టు బాగా ఎదుగుతుంది, ఊడకుండా ఉంటుంది, ఊడిన ప్లేసులో కొత్త వెంట్రుక త్వరగా వస్తుంది. దానికి ఈ టెక్నిక్స్, ఈ రెండు అలవాట్లు ఎలా ఉపయోగపడతాయి అనేది వివరణగా ఆలోచిద్దాం. మొట్టమొదటిది, రక్త ప్రసరణ జుట్టు కుదుళ్ళకి బాగా పెరగాలి. స్ట్రెస్ వల్ల, యాంగ్జైటీ వల్ల, మానసికపరమైన ఒత్తిళ్ళ వల్ల ఇలాంటి ఆలోచనలు ఎప్పుడన్నా కాస్త కంగారుగా స్ట్రెస్, యాంగ్జైటీలు అట్లా మనం ఉన్నప్పుడు కొన్ని సెకండ్స్లోనే మన శరీరంలో రిలీజ్ అయ్యే కొన్ని రకాల కార్టిజాల్ లాంటి హార్మోన్స్, అడ్రినలిన్ లాంటి హార్మోన్స్ ఇలాంటివి విడుదలైనప్పుడు రక్తనాళాలు సంకోచించుకుంటాయండి. డబుల్ రోడ్లో ఉన్న సింగిల్ రోడ్డుగా మారిపోతాయి. వితిన్ సెకండ్స్లో చేంజెస్ వచ్చేస్తాయి. అసలు జుట్టు కుదుళ్ళకి అతి సూక్ష్మమైన రక్తనాళాలు వెళతాయి. అన్నిటినీ కప్పి పైనున్నది కాబట్టి అన్ని అవయవాలకు వెళ్ళగా అడుగుబడుగు చివరిది జుట్టు కుదుళ్ళకు వస్తూ ఉంటుంది. అందుచేత ఈ మానసిక సంబంధమైన సమస్యలు ఎక్కువగా ఉండి ఈ రోజుల్లో జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ తగ్గిపోతూ ఉంది. రక్త ప్రసరణ తగ్గితే ఏమవుతుంది నష్టము? రక్తము ద్వారానే ప్రాణవాయువు, రక్తము ద్వారానే నీరు, రక్తము ద్వారానే పోషకాలు, మరి ఇవన్నీ మోసుకొచ్చే వాహనం రక్తం. అసలు రక్తమే తక్కువ వచ్చింది, అప్పుడేమవుతుంది? గాలి, నీరు, ఆహార పదార్థాలు అంటే పోషకాలు జుట్టు కుదుళ్ళకి తక్కువగా అందుతాయి. పొలాలకి, పంటలకి, చెట్లకి నీళ్లు సరిగా అందకపోతే, ఎరువు సరిగా లేకపోతే పంటలు పొలాలు ఎలా ఉంటాయి ఒక్కసారి ఆలోచించుకోండి. మీ జుట్టు కుదుళ్ళు అంతే. అంచేత మీకు మంచి పోషకాహారం మీరు తినొచ్చు, మంచి ప్రోటీన్ ఫుడ్ తినొచ్చు, మంచిగా రక్తము మీకు ఉండొచ్చు, ఇవన్నీ బాగున్నాయి. కానీ స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ వల్ల రక్త ప్రసరణ తగ్గిపోతున్నది ఈ మధ్య. అందుకని జుట్టు ఎక్కువ స్ట్రెస్ వస్తే ఊడిపోతుంది అంటారు. ఎందుకు కారణం? స్ట్రెస్ వల్ల బ్లడ్ సప్లై తగ్గుతుంది. బ్లడ్ సప్లై తగ్గితే ఇవన్నీ పోషకాలు మీ లోపల ఉన్నా అందటానికి ఛాన్స్ లేదు. కాలువల్లో నీళ్లు ఉన్నాయి, కానీ కాలువలు పూడుకుపోయి ఉన్నాయి. నీళ్ళు ఎలా వెళ్తాయి చెప్పండి? ఇప్పుడు కాలువల్లో కంప తుక్కు దగ్గర అడ్డబడి ఉన్నాయి, నీళ్లు ప్రయాణం సరిగా జరగదు. సేమ్ మీలో జరిగేది అది. అందుకని జుట్టు కుదులకి బ్లడ్ సప్లైని పెంచడానికి మన ఋషులు ఎగ్జాంపుల్గా ఆచరించిన విధానం. అందుకనే ఋషులకు జుట్టు బాగా పొడవుగా, బాగా ఒత్తుగా, ముసలితనంలో కూడా బట్టతలు రాకుండా ఉండటానికి వాళ్ళు కాస్త న్యాచురల్గా జీవించటము, అలాగే స్ట్రెస్, యాంగ్జైటీ లేకుండా ఉండటము, జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ బాగా పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చే విధముగా వాళ్ళ కొన్ని భంగిమలు పెట్టి రోజులో ఉండేవారు. అవే వాళ్ళు నేర్పించిన ఆసనాలు. అందుకని ఋషులు రోజు శీర్షాసనం వేసేవారు. శీర్షాసనం వేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా ఉన్నప్పుడు శరీరంలో రక్తమంతా ఎప్పుడు వెళ్ళనంత ఎక్కువ మొత్తంలో తల భాగానికి, జుట్టు కుదులకి బాగా ఎక్కువ వచ్చేస్తుంది. రక్తనాళాలన్నీ తెరుచుకుంటాయి. గేటులు లేపితే సాగర్ దగ్గర నీళ్లు దూకినట్టుగా రక్తం తల భాగానికి, జుట్టు కుదులకి దూకేస్తుంది అనమాట. మరి అలాంటి శీర్షాసన్ మనం చేయగలుగుతాం ఈ రోజుల్లో? 100కి 99 మంది చేయలేము, చేయటానికి శరీరం సహకరించదు. అది పక్కన పెట్టేసి ఇక తలకి రక్త ప్రసరణ పెంచడానికి మీరు ఇక్కడ చూడండి, పర్వతాసనం చూపిస్తున్నారు. సూర్య నమస్కారాలు చేసేటప్పుడు పర్వతాసనం మనం చేస్తాం కదా. మన శరీరాన్ని వి షేపులో పెట్టామప్పుడు వీని తిరగేస్తే ఎట్లా ఉంటుంది, అలా చూడండి, తల ఇటు కాళ్ళటు, సీటు భాగం పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇట్లాగా మీరు ఒక 5-6 నిమిషాలు 4 నిమిషాలు ఉండండి, తలకి రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. ఇలాగన్నా చేయొచ్చు. పెద్ద వయసు వారు, శరీరం బరువు ఎక్కువ ఉన్నవారికి ఇది సులభమైన పద్ధతి ఈ పర్వతాసనం చేయటం. ఇంకా వయసులో ఉన్నవారు శీర్షాసనం చేయలేకపోతే సర్వాంగాసనం చేయండి. ఈ సర్వాంగాసనం చేస్తే కాళ్ళ దగ్గర నుంచి పాదాల దగ్గర నుంచి ఈ ఛాతీ భాగంలో ఉన్న రక్తం అంతా తల భాగానికి ఎక్కువ వెళుతుంది అనమాట. అంటే మీరు లేపేసి కాళ్ళని గోడ మీద పెట్టేసి ఉంచండి, పట్టుకుని ఉండలేకపోతే ఒక 5-6 నిమిషాలు 7 నిమిషాలు సర్వాంగాసనం వేయండి, తలకి రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ రెండు ఆసనాలు చూశారు కదా, అటు పర్వతాసనం ఇటు సర్వాంగాసనం. తలకి రక్త ప్రసరణని రెట్టింపు వెళ్ళేటట్టు చేయటానికి ఈ రెండు భంగిమలు బాగా ఉపయోగపడతాయి. మీరు నిదానంగా 5 నుంచి 10 నిమిషాల సేపు ఇట్లా ఉండటానికి ప్రయత్నం చేయండి. చాలా చాలా మేలు మీ జుట్టు కుదుళ్ళకు జరుగుతుంది. కాబట్టి రెండు మార్చుకోవాల్సిన అలవాట్లో మొట్టమొదటిది ఇది. ఇక రెండవ అలవాటు, తలకి రక్త ప్రసరణ బాగా పెంచడానికి ఉపయోగపడే స్నాన ప్రక్రియ. మీలో చాలామంది తలకి 5-6 రోజులకి, 4 రోజులకి లేదా వారానికి ఒక్కసారి చేస్తూ ఉంటారు. కొద్దిమంది 2 రోజులకు ఒకసారన్నా తల స్నానం షాంపూ పెడుతూ ఉంటారు. కానీ స్నానం చేసే పద్ధతి ఎలా ఉండాలంటే, మీరు వేడి వేడి నీళ్ళు అస్సలు పోయకూడదు. వేడి నీళ్ళు పోసారా జుట్టు కుదుళ్ళకి ఇంకా ఇబ్బంది ఎక్కువైపోతుంది, జుట్టు విరిగిపోతుంది. చన్నీళ్ళు పోయాలి. ట్యాంకులో నీళ్ళు చల్లగా ఉంటే ఇంకా మంచిదే. ఆ చల్లటి వాటర్ కోల్డ్ హెడ్ బాత్ చేయండి. 10 నిమిషాలు షవర్ వదిలేసి నుంచోండి. తలకు 10 నిమిషాలు రోజు ఆ కూల్ వాటర్ తల మీద పడాలి. అట్లా మీరు రుద్దుకుంటూ తల స్నానం చేయండి. చుండ్రు దురదలు రావు. షాంపూ వారానికి ఒక్కసారి వాడండి. కానీ రోజు plain water, cold water bath చేస్తే తలకి రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ కూడా బాగా తగ్గుతుంది. బ్రెయిన్కి హాయిగా కూలింగ్ వచ్చి మంచి ఎఫెక్టివ్గా అనిపిస్తుంది. అంచేత జుట్టు ఎదగటానికి, జుట్టు కుదుళ్ళు దృఢంగా ఉండటానికి, ఆ కుదుర్ని కూడా అక్కడ కంట్రాలు కూడా మంచిగా పట్టి ఉంచటానికి, బ్లడ్ సప్లై 2-3 రెట్లు పెరగటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది చన్నీళ్ల తలస్నానం. ఈ రెండు అలవాట్లు మీ జుట్టు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? ఆచరించి చూడండి. వేడి నీళ్ళు ఎత్తికి పోసారా జుట్టు ఎక్కువ ఊడిపోతుంది, బట్టతలు వచ్చేస్తుంది.
జుట్టు విరిగిపోతుంది, చివర్ల భాగంలో జుట్టు పగిలిపోతూ ఉంటుంది. కాబట్టి వేడి నీళ్ళు తలకు అస్సలు మంచిది కాదు. తప్పనిసరి అయితే గోరువెచ్చని నీళ్ళు పోసుకోండి. నార్మల్ వాటర్ కానీ లేకపోతే ట్యాంకులో చల్లగా ఉండే నీరు కానీ నెత్తికి రోజు ఒక్కసారి పోసుకుని 10 నిమిషాలు షవర్ వదిలేస్తే చాలా చాలా మంచిది. ఈ రెండు అలవాట్లను మీరు మార్చుకోండి. మీరు కోరుకున్నట్టు జుట్టుకి మంచి మేలు జరగటానికి బాగా ఉపయోగపడతాయని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.